Hello friends, welcome to Venkat don. ఇది అయోధ్యలోని ఆంజనేయ స్వామి గుడి. చాలా బాగుంది. అంటే 3 టెంపుల్స్ చూపిస్తారు కదా, 5 టెంపుల్స్, వాటిల్లో ఆంజనేయ స్వామి గుడి కూడా ఒకటి ఉంది. ఇది చూడండి ఎలా ఉందో. రెండు కాళ్ళ మధ్యలో నుంచి మనము గుడి ఎంట్రన్స్ లాగా ఉంటుంది బయట స్వామిది. లోపలైతే చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ కొంచెం ఒక ఎగ్జిబిషన్ లాగా బొమ్మలతో చేసిన కొన్ని మ్యాజిక్స్ లాగా చేసున్నాయి. మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ శివుని విగ్రహం ఒకటి ఉంది. పైనుంచి నీళ్లు పడుతూ చాలా బాగుంది. ఇలా లోపలికి వెళ్తే ఎగ్జిబిషన్ అని చెప్పి ఒకటి ఉంది. లోపల అన్నీ చాలా బాగున్నాయి. మీరు ఈ ఆంజనేయ స్వామి గుడి మాత్రం మిస్ అవ్వద్దు అయోధ్యలో. చూడండి, ఇక్కడ రామాయణంకి సంబంధించినటువంటి అన్ని కథనాలు బొమ్మల రూపంలో మనకి తెలియజేశారు. ఇదో శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఎక్కి పర్వతాన్ని చిటికిన వేల మీద నిలబెడతాడు కదా, అది కూడా ఇక్కడ లోపల ఉంది. ఇదో చూడండి, అన్ని ఘట్టాలన్నమాట, రామాయణంలోని ఘట్టాలు అన్నీ బొమ్మల రూపంలో తెలియజేస్తున్నారు. చూడండి ఎలా ఉన్నాయో, చాలా అద్భుతంగా ఉన్నాయి. మేము దగ్గర నుంచి చూసినప్పుడు నీకు వీడియోలు ఎలా కనిపిస్తున్నాయో తెలియదు కానీ యోగం చేసేవి మరియు సీతాదేవి విల్లుని ఎత్తేది అన్నీ చాలా బాగున్నాయి. మొత్తము డిజైన్స్లో వేసేసి బొమ్మలతో రూపొందించారు. చూడండి, ఈ గుడి అయితే మీరు మిస్ కావద్దు. చూడండి, బొమ్మలతో అన్ని బొమ్మలు చాలా అద్భుతంగా చేశారు. ఇవైతే భలే ముచ్చటేస్తున్నాయి. చూడండి అన్ని బొమ్మలు. ఆ సమయంలో కరెంటు పోయింది మేము చూసే సమయంలో. ఆంజనేయ స్వామి పొట్ట చీల్చినప్పుడు సీత రామలక్ష్మణులు కనిపిస్తారు కదా, సీతాదేవి రాముడు కనిపించేది. ఆ ఘట్టం కూడా భలే ఉంది చూడటానికి.
బంగారు లేడీ కోసము రాముల వారు వెళ్ళేది, ఆ సిచ్యువేషన్ కూడా బాగుంది. అన్ని సిచ్యువేషన్లు వీళ్ళు ఇలా బొమ్మల రూపంలో ఎగ్జిబిషన్గా పెట్టున్నారు ఈ గుడిలో, ఆంజనేయ స్వామి గుడిది. కొన్ని కొన్ని సందర్భాల్లో వీడియో తీయడానికి అనుమతి లేదు, అయినా నేను మాత్రం తీసాను మా సబ్స్క్రైబర్స్ కోసము. ఇవన్నీ చూస్తారని నేను ఏమేమి చూసి ఎంజాయ్ చేశాను మొత్తం షూట్ చేసి మీకు పెడుతూ ఉన్నాను. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. ప్రతి ఒక్క విగ్రహాలు మాత్రం అద్భుతంగా ఉన్నాయి. మేము చూసిన అన్ని గుడుల్లో డెకరేషన్స్ చాలా బాగా చేస్తున్నారు. ఆంజనేయ స్వామి విగ్రహం చూడండి ఎలా ఉందో. మరిన్ని వీడియోస్ కోసము నా వెయిట్ చేయండి. Thank you watching for Venkat.